అందరికీ నమస్కారం. నా పేరు మస్తానయ్య, పాదర్తి గ్రామం, కొత్తపట్నం మండలం. రసాయన ఎరువుల వల్ల ఖర్చు ఎక్కువ ఉంది కాబట్టి ప్రకృతివ్యవసాయం ద్వారా ఖర్చు తగ్గుతుంది కాబట్టి మూడు సంవత్సరాల నుంచి ప్రకృతివ్యవసాయం చేస్తున్నాను. ఎకరా ముప్పై సెంట్ల స్థలం ఉంది. ఆ స్థలంలో వేరుశనగ, చామ ముప్పై సెంట్లు చామ వేసాను, తొంభై సెంట్లు వేరుశనగ వేసాము. అంతర పంటలుగా బెండ, గోరుచిక్కుడు, అలసంద, గోంగూర, బార్డర్గా సజ్జ వేసుకున్నాము. ఫస్ట్ వేసిన నెల రోజులకి నీమాస్త్రం వేసాను సార్. తర్వాత జీవామృతం కొట్టా ముప్పై రోజులకి. తర్వాత లడ్డు పురుగుకి దుష్పరిని కొట్టా. గ్రోత్కి రావడానికి చేప, బెల్లము, ద్రావం స్ప్రే చేసాం. సారవంతంగా ఉంది పొలం, బాగుంది ఆరోగ్యంగా. గోరి చిక్కుళ్ళు, అలసంద, గోంగూర వల్ల ఒక రెండు వేలు అట్టా ఆదాయం పొంది ఇప్పటిదాకా.
మాకు కషాయాలు ఇవి చేసుకోవడం తెలియకపోతే ఈ ప్రకృతి వ్యవసాయదారు వాళ్ళు వచ్చి మాకు ఇలా చేసుకోమని చెప్పేవాళ్ళు. అవి మాకు తెలియనివి వాళ్ళని అడిగితే వాళ్ళు వచ్చి ఇక్కడికి చేసి చూపించి స్ప్రే చేసుకోమని చెప్పేవాళ్ళు. మాకు తెలిసినవి మేము తయారు చేసుకొని మేము స్ప్రే చేసేవాళ్ళం. రసాయనం ఇవన్నీ కొట్టినప్పుడు బాగాలేదు. ఇప్పుడు ప్రకృతి వ్యవసాయంలోకి దిగిన తర్వాత బాగుంది. హెల్త్ పరంగా కూడా టేస్ట్గా ఉంటున్నాయి కూరగాయలు, హెల్త్ కూడా బాగుంటుంది, టేస్ట్గానే ఉంటున్నాయి. వానపాములు అవన్నీ ఇప్పుడు బాగున్నాయి ప్రకృతి వ్యవసాయంలోకి దిగిన తర్వాత. వర్షం అవి పడితే పైన అంతా బాగా కనిపిస్తూ ఉంటాయి. అదివరకు మందులు కొట్టేటప్పుడైతే ఒకటి రెండు కనిపించేవి, అంత బాగుండేవి కాదు. ప్రకృతి వ్యవసాయంలోకి దిగిన తర్వాత ఈ నేల మాత్రం బాగుంది, ఉలవరిస్తుంది, అంతా బాగానే ఉంది.
రోగాలు అవనేది మనకి రావు. ప్రకృతి వ్యవసాయం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మన హెల్త్ మనం మనమే కాపాడుకుంటాం. చాలా ఆదాయం మనకి అన్నీ బాగుంటాయి. పోయిన సంవత్సరం ముప్పై ఐదు బస్తాలు అయినాయి. ఇప్పుడు ముప్పై నలభై అలా అవుతాయి అనుకుంటున్నాము ప్రకృతి వ్యవసాయం వేసిన కాడి నుంచి. పోయినసారి ముప్పై ముప్పై ఆరు వేలు దాకా వచ్చినాయి. ఈసారి నలభై దాకా వస్తాయి అనుకుంటున్నాము. బాగుంది పంట వాటికి. క్రిముకుల్లో ఆదాయం కాయలు నలభై బస్తాలు వచ్చినా దానికి యాభై యాభై ఐదు అరవై దాకా ఖర్చు అయ్యేది. ఇది దీనికి ఖర్చు తక్కువైంది, కాయలు బాగానే వస్తున్నాయి, హెల్త్ పరంగా కూడా బాగుంటున్నాయి, దిగుబడి బాగానే దిగుతుంది. బరిగొడ్డు నాలుగు ఉన్నాయి, ఎద్దులు రెండు ఉన్నాయి. వాటి పేడ తీసుకొచ్చి మేము పొలానికి చల్లుతాము. పొలం కొద్దిగా ఎదిగిన తర్వాత గొర్రె ఎరువుగా అనేది పైన మూతగా వేస్తాము. పాలు నెలకొచ్చి రెండు వేలు మూడు వేలు వస్తాయి. మా ఇంట్లో వచ్చే పాలే మేము పుల్లటి మజ్జిగ చేసుకొని ఫ్రై చేసుకుంటాము. దానివల్ల చాలా లాభాలు ఉన్నాయి. మేము బరిగొడ్డు ఉన్న వల్ల మాకు అన్నీ క్రిమికలు అనేది ఏవి వాడం, దానివల్ల చాలా లాభాలు వచ్చినాయి. నవధాన్యాలు ఇరవై రెండు రకాలు చల్లాము పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం ముప్పై రకాలు విత్తనాలు చల్లుతాము. దిబ్బెరువు కూడా తగ్గించే వేస్తాము, జీవామృతం కూడా తగ్గించే వేస్తాము. దానివల్ల లాభాలు బాగానే ఉన్నాయి. ప్రకృతి వ్యవసాయం వల్ల ఆదాయం ఉంది, మాకు ఖర్చులు తగ్గినాయి, లాభాలు బాగానే వచ్చినాయి. పొలం పరంగా పొలం కూడా బాగానే ఉంది. పక్కన వాళ్ళు కూడా అడిగితే హెల్త్ బాగుండిద్ది, మన హెల్త్ మనం కాపాడుకున్నట్టు ఉండిద్ది. ప్రకృతి వ్యవసాయం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. మీరు కూడా చెయ్యండి అని చెప్తున్నా.